అందరికీ నమస్కారం. ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ డేట్ అయితే ఫిక్స్ చేశారండి. ఎప్పుడు వేస్తున్నారు, ఎంత వేస్తారు ఈసారి అనేది వివరాలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. చూడండి, రైతులందరికీ అప్లికేషన్స్ అయితే విడుదల అవడం జరిగింది. సచివాలయంలో లేదా మీకు రైతు సేవా కేంద్రం అంటే ఇంతకుముందు ఉన్న రైతు భరోసా కేంద్రంలో మీరు అప్లికేషన్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే రైతులు ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, పొలానికి సంబంధించిన 1B అడంగలు ఇచ్చినట్లయితే వారికి ఒక ఫార్మర్ డిజిటల్ కార్డు అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఈ డిజిటల్ కార్డులు ఉన్నవారికి అన్నదాత సుఖీభవ, యంత్ర సేవా పథకం, ఉచిత కరెంటు, అలాగే పంటల బీమా, ఈ పథకాలన్నీ రావడం జరుగుతుంది. ఇంతకుముందు మామూలుగా ఆన్లైన్లో అప్లై చేసుకుంటే ఆ ప్రభుత్వం లిస్టులో పేరుంటే డబ్బులు అయితే వచ్చేసి, ఇప్పుడు మాత్రం అలా కాదు. కేంద్ర ప్రభుత్వ పథకాలు రావాలన్నా రాష్ట్ర ప్రభుత్వ పథకాలు రావాలన్నా ఫార్మర్స్ డిజిటల్ కార్డు అనేది ఉండాలని ప్రభుత్వం నియమం పెట్టడం అయితే జరిగింది. ఎందుకనంటే నిజంగా వ్యవసాయం చేసేవారైనా లేకపోతే ఏదైనా వ్యవసాయం చేయని భూమిని కూడా పెట్టి చాలామంది వ్యవసాయం చేస్తున్నామని రుణాలు పొందుకోవడం, వాటిని ఎగ్గొట్టడం, డిఫాల్టర్లు అవడం అయితే జరుగుతుంది. సో ఇదంతా ప్రభుత్వం కనిపెట్టి సో వ్యవసాయ అధికారి చేత సర్వే చేయించి పిఎం కిసాన్కైనా లేకపోతే యంత్ర సేవ పథకానికైనా అన్నదాత సుఖీభవ కానీ అర్హులు అవడానికి ఈ ఫార్మర్ డిజిటల్ కార్డు అనేది తీసుకురావడం అయితే జరిగింది. అయితే ప్రభుత్వం మనకి ఈ ఏదైతే ఈ పెట్టుబడి సాయం ఏదైతే ఉందో దీన్ని ఎప్పటి నుంచో మనకి ఇద్దామని చూస్తుంది, కానీ బడ్జెట్ మనకైతే కొరతగా ఉందన్నమాట. సో దీని ద్వారా ప్రభుత్వం ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి భారీగా నిధులైతే విడుదలైతే చేసిందనమాట. అలాగే 15వ ఆర్థిక సంఘం కూడా డబ్బులు విడుదల చేయడం జరిగింది. సో మే 3వ తేదీన మనకి అన్నదాత సుఖీభవ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవైతే పడబోతున్నాయి అనమాట. మే 3న అయితే ఫిక్స్ చేయడం జరిగింది. ఆల్రెడీ ఇప్పుడు రైతులు పంట కోత మీద ఉంటారు. సో పంట కోత చేసి దాన్ని అమ్మటానికి ఉంటారు. ఈ టైంలో పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తారు కనుక ప్రభుత్వం అయితే ఈ టైంలో డబ్బులు అయితే వేయాలని చూస్తుంది. ఎంత వేస్తుంది అంటే మ్యాక్సిమం 6,000 రూపాయలు అయితే వేస్తుంది. వస్తే దాంతోపాటు పిఎం కిసాన్ మరో 2,000 రూపాయలు రావచ్చు. ఇలా 3 విడతల్లో 16,000 రూపాయల నుంచి 14,000 రూపాయల వరకు వేయచ్చు. ఎందుకంటే పిఎం కిసాన్ మనకి 6,000 రూపాయలు వస్తున్నాయి. టోటల్ దాంతో కలిపి 20,000 వేస్తారన్నారు కనుక 14,000 అవకాశం వేసి ఉంటుంది. సో 14,000 మొదటి విడత 6,000 7,000 వేసి మిగిలిన 2 వాయిదాలు వేసే అవకాశం అయితే ఉంటుంది అనమాట. ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ పెట్టుకోండి. Thank you.